ఎత్తుకు పై ఎత్తు, నక్క మరియు కొంగ. ఒక అడవిలో నక్క, కొంగ మంచి స్నేహితులుగా ఉండేవారు. ఒక రోజు నక్క కొంగను తన ఇంటికి భోజనానికి ఆహ్వానించింది. నీకు ప్రత్యేకంగా వంట చేశాను. నువ్వు తప్పక రావాలి, అంది నక్క. కొంగ సంబరంగా నక్క ఇంటికి వచ్చింది. నక్క ప్లేట్లపై ద్రవ ఆహారం మరియు కొన్ని దుంపల కూర పెట్టింది. వంట నిజంగా రుచిగా ఉంది. కానీ కొంగకు తినలేని పరిస్థితి. తన పొడవైన ముక్కుతో ఆ ప్లేట్ల నుంచి తినటం అసాధ్యం. నక్క మాత్రం అల్లరిగా తినేసింది. కొంగకు కోపమొచ్చింది, కానీ బయటపడకుండా నవ్వుతూ వెళ్ళింది. కొద్ది రోజుల తర్వాత, కొంగ నక్కను ఒక నీటి కుంట వద్ద కలిసింది. అడవిలోని విశేషాల గురించి ఇద్దరూ కాసేపు చర్చించారు. రాబోయే ఎండాకాలం గురించి మాట్లాడుకున్నారు. చివరకు కొంగ నక్కను తన ఇంటికి విందుకు ఆహ్వానించింది. నీవు చేసిన వంటను మరిచిపోలేను. ఇప్పుడు నా ఇంటికి నీవు విందుకు రావాలి. నీకు నచ్చిన చేపల పులుసు సూపు తయారు చేస్తాను. అది ఎలా ఉందో, దాని రుచి గురించి నీవు చెప్పాలి అంది కొంగ. నక్క తనకు ఎంతో ఇష్టమైన చేప పులుసు గురించి ఆలోచిస్తూ కొంగ ఇంటికి బయలుదేరింది. నక్క వచ్చిన తరువాత, కొంగ పొడవాటి గాజు పాత్రల్లో సూప్ వేసింది. ఇప్పుడు నక్క తినలేక ఏవో కొన్ని దుంపల ఇగురు తిన్నది. చాపల పులుసు సూప్ తినడం కోసం చాలా ఇబ్బంది పడింది. పొడవాటి గాజు పాత్రలోకి తల దూరలేదు. కొంగ మాత్రం తన పొడవైన ముక్కుతో సులువుగా తిన్నది. నక్కకి తెలిసొచ్చింది. నేను కొంగను ఇబ్బంది పెట్టినట్టే ఇప్పుడు నేనే ఇబ్బంది పడ్డాను. నమ్మకమైన స్నేహితుడిని మోసగించడం వల్లే తనకు ఈ గుణపాఠం వచ్చింది అని బాధ పడింది. కథలోని నీతి: ఇతరులతో మనం ఎలా ప్రవర్తిస్తే, వారు కూడా తిరిగి అలాగే ప్రవర్తిస్తారు. మనం మానవతతో ప్రవర్తిస్తే, వారు కూడా మానవతతో ప్రవర్తిస్తారు.